నాలుగు దిక్కులే నువ్వే దిక్కని మొక్కే నాగమ్మ నీ బంగారు.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. ముందుగా అయితే అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. అట్లాగే ఈరోజు శ్రావణ మాసంలో ఫస్ట్ శుక్రవారం కదా, సో శ్రావణ మాసం ఫస్ట్ శుక్రవారం శుభాకాంక్షలు. ఇక నేనైతే ఇంట్లో పూజ చేసుకున్నా. ఇప్పుడైతే గుడికి వెళ్ళేసి వచ్చి ఆడ పాలు పోసేసి వస్తాను అనమాట. ఈరోజు చాలా పవిత్రమైన రోజు అంట. సో మీలో కుదరని వాళ్ళు ఇంట్లో పూజ చేసుకోండి, కుదిరితే మాత్రం గుళ్ళోకి వెళ్ళేసి రండి. ఇక నాకైతే కుదిరింది. కానీ ఒక విషయం చాలా బాధ అనిపిస్తుంది, పిల్లలు స్కూల్కి వెళ్ళిర్రు, నేను ఒక్కదాన్నే గుడికి వెళ్తున్నాను అనమాట. పిల్లల్ని ఉంచుదాం అనుకున్నా, ఎగ్జామ్ ఉన్నాయి పంపించండి మేడం అన్నారు వాళ్ళ టీచర్ వాళ్ళు. సరేలే అని పంపించేసినాము. కొంచెం అక్కడ బాధ అనిపిస్తుంది పిల్లలు లేకుండా గుడికి వెళ్ళడం. ఇంకా పర్లేదు, వాళ్ళ బదులు నేనే మొక్కేసేస్తాను వాళ్ళకి బాగుండాలని. సో మీరందరూ కూడా బాగుండాలని మొక్కుకుంటాను అనమాట. మీరందరూ నాగుల పంచమి ఎలా చేసిర్రు అనేది కామెంట్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే గుడికి అయితే పోతున్నాం. ఇంకా అక్కడ గుడికి వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి. సో ఎవరు లేరు. టైం ఎంత అయింది తెలుసా? 11 అయిపోయింది. ఇక పోతున్నాం గుడికి అయితే. ఇదే అన్నమాట మా చిన్న గుడి. పూజ అయితే చేసేసుకున్నాం మంచిగా. ఎలా ఉంది ఏందనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇది మా తులసి చెట్టు. నేను వారం రోజులు హాస్పిటల్లో ఉంటే కదా, అప్పుడు బిట్టుకు బాగాలేదని. సో చెట్టు అంతా అప్పుడు ఎండిపోయిందనమాట. కొత్తది తీసుకురావాలి. మా సీతక్క హాయ్ చెప్తుంది, అందరూ హాయ్ చెప్పండి. ఇంకా ఇప్పుడైతే పోతున్నాం గుడికి. పాప పేరు సీతక్క కాదు, పప్పి అన్నమాట. అంటే వాళ్ళు ఏదన్నా అనుకుంటే మొండిగా నిలబడుతుంది, అందుకే ఈమె పేరు సీతక్క, వాళ్ళ అన్న పేరు సీతయ్య అని పిలుస్తాను అనమాట నేను జస్ట్ అట్లా జోక్గా. ఇదే వచ్చేసి సాయిబాబా టెంపుల్ వరకు అయితే వచ్చేసినాం. సాయిబాబా టెంపుల్ పక్కనే ఉంటుంది అనమాట శివాలయం. చాలా బాగుంటుంది, అన్ని దేవుళ్ళు ఉంటారు అన్నమాట. ఇక్కడ చూపిస్తాను, వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఇంకా అభిషేకం చేపిస్తాము.
అక్కడే అక్కడే పోయి.
అట్లే పట్టుకో, ఇటు ఇటు. చాలు బస్.
ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి, ఇక్కడ వచ్చేసి అమ్మవారు అనమాట. ఇంకా చాలా ఉండే, అయితే పబ్లిక్ ఫుల్గా ఉండే అనమాట. ఎక్కువ ఫోన్స్ వాడితే పబ్లిక్లో కూడా అంత బాగుండదని నేను ఇంకా ఎక్కువ తీయలేదనమాట. అయితే లోపల పెద్ద శివలింగం ఉంటుంది, అక్కడ అభిషేకాలు చేపించి ఈరోజు అర్చనలు చేస్తున్నారనమాట. అక్కడ తీద్దాం అనుకున్నాం కానీ పబ్లిక్ ఎక్కువ ఉండడం వల్ల ఎందుకు ఒకరిని ఇబ్బంది పెట్టడం అని తీయలేకపోయినా అనమాట. ఉన్నంతలో అయితే గుడిని చూపించేసిన. దర్శనం కూడా మాకు చాలా చాలా బాగా అయిపోయింది ఈరోజు, ఎంత పబ్లిక్ ఉన్నా కూడా. ఇంకా కొద్దిసేపు అక్కడ కూర్చొని ప్రసాదాలు తిని, ఇక ఏదైనా గుడికి పోయినామంటే ఫోటో తీసుకోవాలి కదా, ఇంకా అక్కడ ఉండి <laughs> ఫోటోలు అయితే తీసుకొని ఇంకా అక్కడ నుంచి బయటికి వచ్చేసినాము.
వెనక నీ వెనక ఏం కనిపిస్తుంది చూడు. ఇగో ఈమెనే మా ఫ్రెండ్. హాయ్ చెప్పు ఇప్పుడన్నా. హాయ్ అయితే చెప్పదు, నన్ను ఒక్కదాన్ని తీసుకుంటావు. పప్పిని తీసిన ఆల్రెడీ.
కింది పెట్టు.
ఈమె మా సీతక్క. దేవుని దర్శనం అయిపోయింది, ఇప్పుడే వచ్చినాం. ఇక్కడ చూడండి ఏం చేస్తా.
నాడికి చూడు నాన్న.
సీతక్క.
ఇటు పప్పి.
ఇంటికి వచ్చేసరికి ఇంకా 1:30 అయితే అయింది. ఇప్పుడైతే వంట చేస్తా. పిల్లలు వచ్చే వరకు స్కూల్ నుంచి వాళ్ళకు పాయసం చేస్తా అని చెప్పిన. మా బిట్టుకు బాగా ఇష్టం నేను చేసే సగ్గుబియ్యం పాయసం అంటే, మస్తు ఇష్టంగా తింటాడు. ఇంకా అదిగాక జ్వరాలు వచ్చి పిల్లల నోరు బాగా చప్పబడిపోయింది. ఇక గుడికి వెళ్ళే ముందే ఇవి నానేసిన అనమాట. సగ్గు బియ్యము ఒక గంట నానబెడితే సరిపోతుంది, ఒక పిడికడు. అయితే మేము ఒకరోజు ఇడిచి ఒకరోజు బర్రెపాలు తెప్పించుకుంటున్నాం అనమాట పిల్లల కోసము. ఈ నెయ్యి వాళ్ళతోనే తెప్పించిన, ప్యూర్ నెయ్యి, చాలా బాగుంది, వాసన కూడా మస్తు వస్తుంది. ఇక గంట తర్వాత సగ్గుబియ్యం అయితే బాగా నానిపోయినాయి. ఇంకా ఇప్పుడు పాయసం ఎట్లా చేయాలో చూపిస్తా. ముందుగా అయితే గ్యాస్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఒక చెంచా వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కిస్మిస్, కాజు వేసుకొని మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎక్కువ వేయించుకోవద్దు, మాడిపోతాయి, మళ్ళీ మాడిపోతే తినలేము. ఇప్పుడు అదే గిన్నెలో ఒక గ్లాస్ వరకు సేమియా తీసుకొని అవి కూడా మంచిగా వేయించుకోవాలి, మంటలను సిమ్లో పెట్టుకొని. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి.
మొత్తం పాలతో చేయాలన్నా పాలతో చేసుకోవచ్చు, లేదా కొన్ని నీళ్ళు పోసుకోవాలంటే నీళ్ళు కూడా పోసుకోవచ్చు. పాలు నేనైతే కొన్ని పాలు కొన్ని నీళ్ళు పోస్తా, కానీ ఎక్కువ పాలే పోసుకోవాలి, బాగుంటుంది. ఈ గ్లాస్తోని 2 గ్లాసుల పాలు.
2 గ్లాసుల పాలు, 1 గ్లాస్ నీళ్ళు పోసుకొని మంటని కొంచెం మీడియంలో పెట్టుకొని ఒక 5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి సేమియాని. ఉడికిన తర్వాత మనం ముందుగానే నానబెట్టినాం కదా సగ్గు బియ్యము, అది వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక 4 లేదా 5 యాలకులు ఇట్లా దంచి వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు వేసుకుంటున్నా, మీరు టేస్ట్కి తగ్గంత వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలపాలి. కలిపి మళ్ళీ ఒక 5 నిమిషాలు బాగా ఉడికించాలి మంటను మీడియంలో పెట్టుకొని. 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా కాజు, కిస్మిస్, ఇంకా అందులో వేసుకొని లాస్ట్లో ఒకసారి కలిపేసుకొని దింపేసుకోవాలన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దింపుకున్నాం అనుకోండి, మనకు చల్లారిన తర్వాత కూడా సేమియా పాయసము అనేది చిక్కబడకుండా ఉంటుంది అన్నమాట.